పెద్దపల్లి మండలం బొంపెల్లి గ్రామంలో శ్రీ భూగోదా సమేత శ్రీ రంగనాథ స్వామి వారి బ్రహ్మోత్సవాల సందర్భంగా స్థానిక నాయకులతో పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా ఆలయానికి వచ్చిన ఎమ్మెల్యే విజయరమణారావుని బొంపెల్లి కాంగ్రెస్ పార్టీ నాయకులు శాల్వాలతో ఘనంగా సత్కరించి ఘన స్వాగతం పలికారు. అనంతరం రథోత్సవం కార్యక్రమంలో పాల్గొని స్వామివారికి మొక్కులు చెల్లించిన అనంతరం ఆలయ అర్చకులు వేద మంత్రాల సాక్షిగా ఆశీర్వదించి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ తను ప్రతి సంవత్సరం బొంపెల్లి గ్రామంలో జరుగుతున్న బ్రహ్మోత్సవాల్లో పాల్గొనడం జరుగుతుందని, తను కోరిన ప్రతి కోరిక నెరవేరుతుందని నమ్మకంతో పాల్గొనడం జరుగుతుందని, స్వయంభుగా వెలిసిన శ్రీ రంగనాయక స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఇంత వైభవంగా నిర్వహించిన ఆలయ కమిటీ సభ్యులకు, గ్రామస్తులకు అభినందనలు తెలియజేశారు.
రంగనాయక స్వామి రథోత్సవ కార్యక్రమంలో భాగంగా బొంపెల్లి రంగనాయక స్వామి రథోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ రంగనాయక స్వామి రథోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ స్వామి దయవలన మరి ప్రజలందరికీ కూడా మంచి జరగాలని చెప్పి మంచి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, రైతులందరికీ కూడా మంచి పంట ఇచ్చి ఈసారి కూడా మరి గతంలో ఎట్లయితే వర్షాలు బ్రహ్మాండంగా కురిసినాయో మళ్ళీ అదే రకంగా మంచి వర్షాలు కురిసి రైతులందరూ కూడా మంచి సుభిక్షంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి నేను చాలా సంవత్సరాల నుంచి, మరి నాకు అది ఎన్ని సంవత్సరాలని గుర్తుకట్టలేదు, కానీ ఏదన్నా సందర్భంలో ఏదన్నా సంవత్సరంలో కలిసి రాకపోతే తప్ప గత 20 సంవత్సరాల నుంచి వెళ్ళి ప్రతి సంవత్సరం రథోత్సవ సమయంలో మరి బొంపెల్లి రంగనాయక స్వామికి దగ్గరికి రావడం, స్వామివారిని దర్శించుకోవడం అనేది మరి అది నాకు ఒక ఆనవాయితీ. మరి స్వామివారిని దర్శించుకుంటేనే నాకు ఎక్కడో లేనటువంటి అనుభూతి, మనసుకు ఒక తృప్తి అనేది మరి ప్రతిసారి జరుగుతూ ఉంటుంది. మరి గ్రామస్తులు అందరి సహకారాన్ని తీసుకొని ఈ దేవాలయాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసి ఇవాళ ఒక మంచి రంగనాయక స్వామి దేవాలయంగా మరి వెలుగొందుతూ ఉంది. నాకు తెలిసి మరి మన ప్రాంతంలో అక్కడ రంగనాయక స్వామి టెంపుల్ నీరుకుల్ల, తర్వాత ఇక్కడ రంగనాయక స్వామి టెంపుల్, మరి ఇవి అంటే ప్రాచీనం, ఇదంటే ఇది వెలిసినటువంటి దేవుడు. మరి దాన్ని మనుషులు తయారు చేసి విగ్రహాన్ని అక్కడ పెట్టింది కాదు, మరి ఇక్కడ వెలిసిన దేవుడు కాబట్టి ఆ దేవుణ్ణి దర్శించుకోవడం కోసం ఇవాళ దూర ప్రాంతాల నుంచి, అంటే పరిసర ప్రాంతాల, దూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు పెద్ద ఎత్తున ఇక్కడ రావడం అనేది మరి చాలా సంతోషం. మున్ముందు కూడా ఈ దేవాలయానికి సంబంధించి ఆ దేవాలయం అభివృద్ధి కోసం స్థానిక శాసనసభ్యునిగా తప్పకుండా నా వంతు సహాయ సహకారాలు తప్పకుండా దేవునికి చేసే కార్యక్రమంలో మరి నేను ముందుంటానని చెప్పి.
తెలియజేసుకుంటూ సెలవు.
ఈ కార్యక్రమంలో పెద్దపల్లి నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు ముత్యాల నరేష్, యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షులు జడల రాజు, మాజీ ఎంపీపీ గోపగాని సారాయిగౌడ్, మాజీ ఎంపీటీసీలు ఎడిలి శంకర్, దాడి లక్ష్మయ్య, మాజీ సర్పంచ్ అరికిల్ల లక్ష్మయ్య, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మొలుగూరి శ్రీనివాస్, సెల్రాజ్, గుర్రాల వీరేశం, గుర్రాల రాజు, గుర్రాల రవి, హకీం పాషా, సాయి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, యూత్ కాంగ్రెస్ నాయకులు, గ్రామస్తులు, భక్తులు మరియు